ప్రభు నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. దయగల మా ప్రభువా, మా జీవితాల్లో మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క ప్రశస్తమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని తాకి బలపరిచి మీ యొక్క ఉన్నతమైన వాక్కుతో ప్రభువా మా జీవితాలకు కావాల్సిన నడిపింపుని, మీ యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావం మాకు దయచేయమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనము దేవుని యొక్క వాక్యం కోసం ఈరోజు కీర్తనల గ్రంథము ఆరవ అధ్యాయము ధ్యానించుకుందామండి. కీర్తన గ్రంథము ఆరవ అధ్యాయంలో మనము రెండు మూడు వచనాలు చదువుకుని ధ్యానిద్దాం. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదరుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడండి, ప్రభా నేను బహుగా కృశించి ఉన్నాను, ప్రభా నేను క్షీణించి ఉన్నాను నా జీవితంలో అని కీర్తనాకారుడు ఎలుగెత్తి చెప్తున్నాడు. అందుకనే కీర్తనాకారుడు ఎప్పుడు కూడా తన జీవితాల్లో మరి అతి లోతైన ఆత్మీయ అనుభవాల గుండా ఆయన వెళ్ళి ఆయన యొక్క విషయాల్ని వివరిస్తూ ఉండేవారు. అందుకనే దేవుని యొక్క ఆత్మీయ స్థితి మనలో లోతుగా ఉన్నప్పుడండి ఆయన యొక్క ప్రభావము, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి రక్షణ మనకి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అందుకనే ఎవరైతే హృదయ లోతుల్లోంచి దేవుని వెతుకుతారో వారికి దేవుని కృప ఎప్పుడు తోడుగా ఉంటుంది. కింగ్ డేవిడ్, దావీదు తన జీవితంలో అనేక సార్లు ఎన్నో కష్టాలు, శ్రమల గుండా వెళ్ళారండి. అందుకనే రాజైన దావీదు, కింగ్ డేవిడ్ ఆయన జీవితంలో మరి గొలియాతుని ఎదుర్కొన్నప్పుడు అదే పరిస్థితిలో ఉన్నారు. మరి ఎంతో ఉన్నతమైన కార్యము చేపట్టాలి. అయితే మరి ఆ పరిస్థితుల్లో తాను మరి తన యొక్క శక్తి కంటేను తన యొక్క ప్రభావమునకు మించి ఆ కార్యం చేయవలసిన పరిస్థితులు, అలాగే తన శత్రువులు తనని చుట్టుముట్టుకొని ఉన్నప్పుడు దావీదుకి అనేక మార్లు మరి ఎన్నో పరిస్థితులు అలాంటి క్లిష్టమైనవి ఎదురయ్యాయి. అయితే సహజంగా ఈ లోకంలో పరిస్థితులు బట్టి మన హృదయము కూడా మరి క్షీణిస్తుంది. అలాగే దావీదు హృదయం కూడా క్షీణించింది. అయితే దేవుడు ఎంత గొప్ప కృపగలిగిన ఆత్మతో ఆయన బలపరిచారంటే, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? సరే, నా ప్రభువా, నా దేవా, నీవు ఎంతవరకు కరుణింపక ఉందువు అని అడుగుతున్నారు దేవుణ్ణి. దేవా, నువ్వు నన్ను ప్రేమించావు కదా, నువ్వు నన్ను ఎంతగానో నీ కృప ద్వారా నన్ను బలపరిచావు కదా, నువ్వు నన్ను కరుణింపకుండా ఎలాగుంటావు అని దావీదు ఇక్కడ మాట్లాడుచున్నాడండి. అందుకనే మన జీవితాల్లో మనం ఎప్పుడు విషయాన్ని బాగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క ఉన్నతమైన ప్రభావము, ఆయన కరుణ, ఆయన దయ మనకున్నప్పుడు మనం అంటాం, ప్రభా నువ్వు ఎంతవరకు నన్ను కరుణింపకయుందువు అని మనము ఆత్మలో మరి ప్రేరేపణ కలిగి మనం దేవుని అడుగుతాం కదా. ఉదాహరణకు చూడండి, ఈ లోకంలో మనకి నమ్మదగిన వ్యక్తి ఎవరైనా ఉన్నప్పుడు ఆ వ్యక్తికి అలాగే మనం కూడా నమ్మదగిన వారిగా ఉన్నప్పుడు వారు మనకు సహాయం చేస్తారు, మనం కూడా వారికి సహాయం చేస్తాం. అయితే మరి అలా సహాయం చేస్తూ ఒకరికొకరు చక్కగా కోఆపరేట్ చేసుకుంటున్న ఆ పరిస్థితిలో ఎప్పుడైనా మరి మనము లేక వారు సహాయం చేయడానికి ముందుకు రాకపోతే, అయ్యో మరి గడిచిన కాలంలో ఎంతో సహాయం చేసావు కదా, నాకు సహాయం చేయకుండా ఎలా ఉంటావు అని మనం అడుగుతాం కదండి. అంటే అంత నమ్మకము, అంత ట్రస్ట్. అలాగే దేవుని విషయంలో కూడా మనం చూస్తే మరి అంత అద్భుతమైన నమ్మకము మరి దావీదు కలిగి ఉన్నాడు. అందుకనే ప్రభా నువ్వు ఎంతవరకు కరుణింపకుండా ఉంటావు అని అడుగుతాడండి. That is why King David is asking the Lord, Lord, how long you will be far away from me without showing your mercy. అందుకనే ఆ రీతిగా మనం చూస్తే మరి దేవునికి ఉన్నతమైనటువంటి ఆ యొక్క ప్రభావము తోడు మన జీవితాల్లో మరి ఎంతగానో ఉంటుందండి. అయితే మరి మన యొక్క పరిస్థితుల్లో మరి దేవుని యొక్క ప్రభావం ఎంతవరకు మనము పొందుకుంటున్నాం? అందుకనే ఒకసారి మన ఇండియాలో సాధు సుందర్ సింగ్ అనే భక్తులు ఉన్నారు కదా, ఆయన ఏం చేశారంటే ఆయన ఒక రోజున సువార్త ప్రకటించడానికి ఒక ఊరు వెళ్ళారు. అయితే అక్కడున్న వారందరూ కూడా ఆయనకు వ్యతిరేకంగా ఉంటున్నారండి. వారు వ్యతిరేకంగా ఉంటూ ఆయనకి మరి చాలా విరుద్ధంగా పన్నాగాని పని ఆయన ఏం చేశారంటే చేతులకి తాడులేసి కట్టేసి ఒక నూతిలో వేసేసారు. ఆ నూతిలో వేసి ఏం చేశారంటే ఆ నూతిలో ఏమున్నాయో తెలుసా? అక్కడ మరి పులుల యొక్క చర్మాలు ఉన్నాయి. అంటే ఆ చర్మాలు ఏమవుతాయంటే ఎండకి బిగుసుకుపోతాయి. అటువంటి చర్మాల్లోకి ఆయన తోసివేసి మరి ఆయన అలా వదిలిపెట్టేశారు. అయితే ఎండ పెరుగుతుంది, తీవ్రత బాగా పెరుగుతుంది. అయితే సమయంలో ఆ చర్మం కూడా బిగుసుకుపోతుంది, నేను కూడా బిగుసుకుపోతున్నారు. చూసారు, అటువంటి సమయంలో ప్రభా నన్ను రక్షించుటకు, నన్ను కరుణించుటకు నువ్వు ఎక్కడున్నావు అని ఎంతో బలంగా హృదయంలో నుంచి ఆయన మరి ఆత్మ రోదనతో ప్రార్థన చేశారంట.
ఆ యొక్క ఆక్రందన దేవుడు ఆలకించి ఆ టైంలో ఒక ముగ్గురు వ్యక్తులు అదే సమయంలో అటువైపు వెళ్తున్నారంట. అప్పుడు వారు ఈయన చూసి వెంటనే ఆ యొక్క నూతిలోనికి దిగి మరి చక్కగా ఆయన విడిపించి పైకి లేవనెత్తారంట. చూసారా, ఆ ఆపత్కాలం మందు ప్రభా నన్ను కరుణింపవా అని ప్రశ్నించినప్పుడు మరి దేవుడే కదా ఆ ముగ్గురు వ్యక్తులను దేవదూతల వలె, ఏంజిల్స్ వలె పంపించి ఆయన రక్షించారు. కాబట్టి మన జీవితంలో కూడా మనం నిరాశపడకూడదు, మనం బాధపడకూడదు. మనల్ని రక్షించే దేవుడుగా ఆయన ఉన్నారు కాబట్టి దేవుడు అన్ని విషయాల్లో మనకి రక్షణ ఇస్తారు. దేవుడు మనకి ఆయన కృపని సమృద్ధిగా ఇస్తారండి. కాబట్టి మనము ఏమి చేయాలంటే ఈ సమయంలో దేవుని యొక్క ఉన్నతమైనటువంటి నడిపింపు, ఆయన శక్తి, ఆయన ప్రభావం కొరకు అనుదినము మనం ప్రార్థన ద్వారా వేడుకున్నప్పుడు దేవుడు గొప్ప ప్రభావాన్ని మన జీవితంలో ఆయన కరుణిస్తారు. ఆమేన్. ప్రార్థన చేస్తున్నామండి. దయగలిగిన మా ప్రభువా, కనికరము పూర్ణ, కృప సమృద్ధి గలవాడ దేవా, మీ వాత్సల్యము, మీ యొక్క కృప, మీ యొక్క ప్రేమ మా పట్ల ఎంతో ఉన్నతంగా ఉన్నాయి నాయన. ఈ యొక్క సమయంలో కీర్తనల గ్రంథం ఆరో అధ్యాయం నాయన మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన భాగ్యం బట్టి మీకు వందనాలు. దేవా, నన్ను కరుణింపక ఇందువా అని కీర్తనకారుడు చెప్తున్నాడు ప్రభా. అవును, మీరు మమ్మల్ని రక్షించే దేవుడుగా ఉన్నారు, కరుణించే దేవుడుగా ఉన్నారు. కాబట్టి మా అనుదిన జీవితాల్లో మీ ఉన్నతమైన ప్రభావము, మీ యొక్క కృప, మీ రక్షణ మాకు మెండుగా దయచేసి ప్రభు, ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని వారి జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు, వారి జీవితంలో ఉన్నటువంటి స్థితిగతులు, వారి జీవితంలో ఉన్నటువంటి ప్రభా ప్రభావము, ప్రభా ఏదైతే మీ యొక్క కృప ద్వారా వారికి తోడుగా ఉందో సమస్తమైన కీడులను, అపవాది కార్యాలను జయించుటకు మీ ఉన్నతమైనటువంటి ప్రభావం వారికి తోడు ఇవ్వమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Kindly like, share and subscribe the Gospel seven YouTube channel and continue to watch the spiritual videos and listen to them and be strengthened in the Lord. Amen. అందరికీ వందనాలు.